వరలక్ష్మి వాళ్ళ ఆటో రిపేర్ వచ్చి అక్కడ నిలబడుతుంది. ఇంతలో వెన్నెల అక్కడ రోడ్డుపై ఉండడం చూసి అక్కడ తనను ఒక కారు గుద్దేస్తూ ఉంటే వరలక్ష్మి అయితే వెన్నెల దగ్గరకు వెళ్ళి ఫాస్ట్గా వెన్నెలని పక్కకు లాగేస్తుంది. లాగేయగానే వెన్నెల నీకేం కాలేదు కదా అని చెప్పి వెన్నెల అని అడుగుతూ ఉంటుంది. దానికి వెన్నెల అయితే అమ్మ నాకేం కాలేదు అని చెప్పి వెన్నెల అంటూ ఉంటుంది. అయినా నువ్వేంటి వెన్నెల ఎక్కడ ఉన్నావు, ఇంటి దగ్గర ఉండాలి కదా, ఇలా రోడ్డుపై ఉన్నావేంటి అని చెప్పి వరలక్ష్మి వెన్నెల అని అడుగుతూ ఉంటుంది. దానికి వెన్నెల అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. అది విని బీహార్ కూడా ఇలా అంటూ ఉంటాడు, అయినా ఈ మధ్య వెన్నెలకి బాగా తిరుగుళ్ళు ఎక్కువైపోయాయి అక్క, ఈ మధ్య ఇంటి దగ్గర అస్సలు ఉండటం లేదు, అక్కడ కావాలంటే అక్కడికి తనకు నచ్చిన దగ్గరికి వెళ్ళిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న వెన్నెల అయితే లేదు అమ్మ, సుధా అత్తకి ఏదో క్రీమ్ కావాలంటే వచ్చాను, అది దొరకలేక అది దొరకక ఇక్కడ అలా నడుస్తూ ఉన్నానని చెప్పి అంటూ ఉంటుంది. దాని అది విని వరలక్ష్మి అయితే వెన్నెల నువ్వు నాకు ఆరేళ్ళు దూరం అయ్యావు, ఇంకా నాకు దూరం అయితే నేను నిన్ను దూరం చేసుకొని భరించలేను, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉండాలమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. దానికి వెన్నెల అయితే I'm sorry అమ్మా, నేను ఎప్పుడు నిన్ను వదిలి వెళ్ళనని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.